ఆ హాల్ టికెట్ నంబరు కింద.
కూడా మీరు వచ్చినందుకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి
ఇది ఇచ్చేది ఎస్ సార్, ఏం సార్? ఎవరు నువ్వు కూడా రాసుకున్నాడు, రాసిన కూడా రాసి రాయిలో రాసి కూర్చున్నాక ఇస్తాం సార్.
అర్థమైందా మీకు అందరికీ? ఆ ఎన్ని అంటే అన్ని వాళ్ళు ఇచ్చినది అందరికీ పుస్తకాలు వచ్చాయి, ప్రతి ఒక్కటి వచ్చాయి. వాటర్ ట్యాంక్ సారే నిర్మించడం జరిగింది. ఇంకా చాలా చేశారు. వాళ్ళు క్లాస్ తర్వాత మిగిలిన విషయాలు తెలియజేస్తారు. Yes, all of you give three. Rhythmica rhythmica municipal commissioner గారు వచ్చేస్తున్నారు. వారికి మా జిల్లా పరిషత్ కమిషనర్ సార్ గారు యంగ్ అండ్ ఎనర్జెటిక్. వాళ్ళు వచ్చిన వెంటనే మన యొక్క బేతంచెర్లలో ఉన్నటువంటి పారిశుద్ధ్యానికి సంబంధించి దృష్టి సారించడం జరిగింది. స్వాగతిస్తున్నాం. All of give three cheers clap big.
పూదండ మా కన్న తల్లికి మంగళహారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగ.
మంగళారతులు. గలగల గోదారి కృష్ణమ్మ పరుగేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మంగళారతులు.
ప్రసన్న మేడం గారు మన విద్యా కమిటీలో కూడా సభ్యులు, యాక్టివ్ మెంబర్. వారు మన యొక్క ప్రోగ్రామ్ విచ్చేస్తున్నారు. అందరూ టీచర్స్ క్లాప్తో వారిని ఆహ్వానిస్తాం. గివ్ క్లాప్స్ అంతేనా పిల్లలు? గివ్ క్లాప్స్ బా, చాలా చక్కగా. లేదు, శబ్దం రావడం లేదు, శబ్దం రావడం లేదు. మీకు ఏం అవసరం ఉన్నా కానీ మేడం గారు స్పందించడానికి సిద్ధంగా ఉన్నారు. క్లాప్స్ కొట్టాలి. రావడం లేదు. మగ పిల్లలే మనకన్నా మనం శక్తివంతులం కదా.
బేతంచెర్ల మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ పాఠశాలకు ఇచ్చేసినటువంటి మేడం గారిని వేదిక పైన ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాం.
పోతారు వాళ్ళు.